Welcome to our channel. త్వరలో వెండి పాదంతో శని సంచారం. వీరి జాతకంలో పట్టిందల్లా బంగారమే. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం శని 2025వ సంవత్సరంలో మీనరాశిలో సంచరిస్తాడు. మార్చి 29, 2025 నాడు శని మీనరాశిలో సంచరించడం వల్ల కొన్ని రాశుల వారి జీవితంపైన ప్రభావం పడుతుంది. అయితే శనిగ్రహం రాశి మార్పుతో పాటు స్థితిలో కూడా రాశిని బట్టి పాదం మారుతూ ఉంటుంది. వెండి పాదంతో నడిచే శనిదేవుడు మొత్తం 4 పాదాల్లో నడుస్తూ ఉంటాడు. బంగారం, వెండి, రాగి మరియు ఇనుప పాదంతో శనిదేవుడు సంచరిస్తాడు. అయితే 2025 సంవత్సరంలో శనిగ్రహం వెండి పాదంలో సంచరించే రాశుల గురించి ప్రస్తుతం మనం తెలుసుకుందాం. వేద జ్యోతిష శాస్త్రంలో వెండి పాదాలకు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అదేవిధంగా శని వెండి పాదంలో నడిచినప్పుడు కొన్ని రాశుల వారికి సంపద, పురోగతి సాధ్యమవుతుందని చెప్తారు. ప్రస్తుతం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి వారు శని వెండి పాదంతో సంచారం కర్కాటక రాశి వారికి ప్రయోజనాలు ఇస్తుంది. ఉద్యోగంలో చేసే వారికి ఇంక్రిమెంట్లు రావడంతో పాటు ప్రమోషన్స్ కూడా వస్తాయి. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లాలనుకునే వారికి ఇది సరైన సమయము. కర్కాటక రాశి వారికి యొక్క సమయంలో పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. ఏ పని చేసినా విజయం వరిస్తుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా తీరుతాయి. సంపదల యోగం కలుగుతుంది. సంతోషంగా జీవిస్తారు. వృశ్చిక రాశి వారు శని వెండి పాదంతో సంచారం చేయడం వృశ్చిక రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఈ యొక్క సమయంలో వృశ్చిక రాశి వారు భౌతికంగా ఆనందాన్ని పొందుతారు. సంపద బాగా పెరుగుతుంది. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అందుకుంటారు. నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. పాత వనరుల నుంచి కూడా డబ్బు వస్తుంది. గౌరవం మరింత పెరుగుతుంది. వృశ్చిక రాశి వారి భూములు, భవనాలు మరియు వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. కుటుంబంలో కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. కుంభరాశి వారు శని వెండి పాదంలో సంచరించడం వల్ల కుంభరాశి వారు శుభాలు చేకూరుతాయి. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఎదురు చూసుకున్న వారి యొక్క సమయం ఇది మంచి సమయము. మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. జీవితంలో ఎప్పుడు చూడని సంతోషం సొంతమవుతుంది. కుంభరాశి వారు శుభవార్తలు వింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.